ఓం శ్రీ సాయిరామ్. ఓం నమో శ్రీ సాయి నారాయణాయ. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ సద్గురవే నమః. సాయి భాగవతం. భాగవతం అంటే ఏంటి? భగవంతుడికి భక్తుడికి సంబంధించిన కథలు ఉన్నదాన్ని భాగవతం అన్నారు. బాబావారి జీవిత చరిత్రలో సాయినాథుల వారే భగవంతుడు, ఆయన్ని ఆశ్రయించిన వారే భక్తులు. సాయి భగవంతుడికి సాయి భక్తులకు గల కథలను తెలియజేసేది ఈ సాయి భాగవతం. అందుకని దీనికి ఈ నామకరణం చేయడం జరిగింది. పలికెడిది భాగవతమట పలికించెడి వాడు రామభద్రుడట అన్నారు భాగవత గ్రంథ సృష్టికర్త భక్త శిఖామణి. యోగాగ్రేశ్వరుడు, నిర్మల నిష్కలంక నిర్మమకార నిరహంకార కవి శిరో విభూషణుడైన బమ్మెర పోతన మహాకవి పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుడట అన్నాడు. మరి సాయిదాసు ఏమంటాడు? పలికెడిది సాయి సచ్చరిత్రమట పలికించెడివాడు శ్రీ సాయినాథుడట అంటున్నాడు. ఎందుకంటే ఈ సాయి భాగవతాన్ని రచించింది బాబా అనుగ్రహంతో ఈ సాయిదాసుడు. అయితే దానికి ఆధారం ఎవరు? హేమాడ్ పంత్ గారు రచించిన శ్రీ సాయి సచ్చరిత్రం. అందుకనే ఈ మాటను ఆనాడే హేమాడ్ పంత్ గారు కూడా పలికాడు. రాసేది నేనే అయినా రాయించేది సాయినాథుడు అన్నాడు. లక్షలాది మంది భక్తులను, వేలాది మంది సాధకులను, వందలాది మంది యోగాగ్రేసరులను తరింపచేస్తున్న పరమ పుణ్యశీలి, మోక్షసుఖమును మించిన బాబా పాదసేవను పొందిన అదృష్టశాలి, అభినవ వ్యాసుడు అయిన శ్రీ హేమాడ్ పంత్ అన్నాసాహెబ్ దాబోల్కర్. వేదాలను ఉపనిషత్తులు వ్యాస భగవానుడు రాశాడు. వేదాలు ఉపనిషత్తుల్లో ఉన్నటువంటి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, భారత భాగవత రామాయణాల్లో ఉన్న భక్తిని తీసుకుని వచ్చి శ్రీ సాయి సచ్చరిత్రను రచింపచేశారు సాయినాథుల వారు హేమాడ్ పంత్ మహాశయుడి చేత. అందుకని ఈ యొక్క సచ్చరిత్ర కూడా ఆధునికమైన భాగవతం. మరి ఈ అల్పుడి చేత, ఈ అజ్ఞాని చేత, ఈ అవివేకి చేత ఈ సాయి భాగవతం అనే గ్రంథాన్ని ఎవరెవరు రాయించారు? అంతే కదా. బాబా పాదాలు పట్టుకున్నంత వరకు ఒళ్ళంతా అహంకారమే, ఒళ్ళంతా అజ్ఞానమే, ఒళ్ళంతా కోరికలే. ఆయన పాదాలు పట్టుకున్నాక జీవితం మారిపోయింది.
మరి ఈ జీవితంలోకి ఈ ఆధ్యాత్మిక ప్రకాశం ఎవరి వల్ల వచ్చింది? సాయినాథుడి వారి వల్లే కదా, గురుదేవుడి వల్లే కదా. కాబట్టి ఈ భాగవతాన్ని పలికిస్తున్నది నా గురుదేవుడు సాయినాథుల వారే. అయితే పోతన గారు బ్రాహ్మణోత్తముడు, జన్మతా పండితపుత్రుడు, పండితుల వంశం, అన్నిటికీ మించి అకుంఠితమైన భక్తి ప్రపత్తులు కలవారు, నిష్ఠా గరిష్ఠులు. కాబట్టి శ్రీరామచంద్రమూర్తి ఆయన కలలో కనిపించి భాగవత రచన గావించమని స్వయంగా ఆదేశించారు. కనుక భాగవతం నాలుగు వేదాలు, అష్టాదశ పురాణాల కన్నా, పంచమ వేదమైన మహాభారతం కన్నా సర్వశ్రేష్టమై విరాజిల్లుతూ ఉంది భాగవతం. లక్షలాది మంది భక్త యోగులకు ప్రాణమై అమృతమయమై తరింపచేస్తూ ఉంది. ఈ భాగవత శ్రవణం వల్లనే శాపగ్రస్తుడైన పరీక్షిత్ మహారాజు మోక్షాన్ని కూడా పొందగలిగాడు. అట్టి భాగవతం తెలుగున అనువదించిన వారు శ్రీ బమ్మెర పోతన. తన భాగవతమునకు ఆంధ్రదేశమున విశేష ప్రాధాన్యత ఉంది. మహారాష్ట్ర దేశంలో శ్రీ ఏకనాథ భాగవతానికి ఉన్న ఆదరణ మన ఆంధ్ర రాష్ట్రమున శ్రీ బమ్మెర పోతన విరచితమైన భాగవతానికి ఉంది. ఇది వైకుంఠమునందు గల పాలకడలి వంటిది. ఇందలి భాష, వర్ణనలు, ఉపమానాలు, ఆత్మజ్ఞానం, భగవాన్ లీలలు, ఆయన సౌందర్యం అనంతం, ఆనంద స్వరూపం. భాగవతమునందలి భాషా ప్రయోగం ఎంత గొప్పదంటే ఈ భాగవత కథను శ్రవణం చేయు వారిలోని సకల మానసిక శారీరక రోగాలను పోగొట్టడమే కాక వారిలో దివ్యానందాన్ని నింపి పరమాత్మ సాక్షాత్కారాన్ని సైతం ప్రసాదించగల శక్తి భాగవతంలో ఉన్న పదజాలమునకు కలదంటే అతిశయోక్తి కాదు. నిజంగానే భాగవతంలో ఉన్న పద్యాలు భక్తితో ప్రేమతో పాడండి, మీకు భగవత్ సాక్షాత్కార అనుభవం కలుగుతుంది. అటువంటి భాగవతాన్ని తెలుగులో అతి సుందరంగా, సుమధురంగా, భక్తియుతంగా, జ్ఞానయుతంగా, ఆత్మానందంగా రచించిన భక్తాగ్రగణ్యులు శ్రీ బమ్మెర పోతన మహాశయునికి శతాధిక నమస్సులు అందచేస్తూ ఈ శ్రీ సాయి భాగవతం రచించటానికి కావలసిన శక్తిని, భక్తిని, పాఠక భక్తులను మెప్పించగల యుక్తిని, జ్ఞానాన్ని అందించునటుల ఆ సాయిరామభద్రుని ఆశీస్సులు లభించునటుల చూడవలసిందిగా వినమ్రుడని అర్థిస్తున్నాను. ఇక్కడ సాయి వేరు, రాముడు వేరు అనే ఉద్దేశం లేదు. ఆ రాముడే సద్గురు సాయిబాబాగా అవతరించాడు. ఇక నేటి యుగ వ్యాస భగవానుడైన శ్రీ హేమాడ్ పంతు గారిచే శ్రీ సాయిబాబా దివ్యాశీస్సులచే రచించబడిన శ్రీ సాయి సచ్చరిత్ర ఎంతటి శక్తి గలదో, మహత్తు గలదో చెప్పుట అసాధ్యం.
పోతన మహాశయుడు రచించిన శ్రీమద్భాగవతం భక్తుల భక్తిని హెచ్చించి వారిని భక్తియోగులుగానే మారుస్తుంటే, ఈ కలియుగ వ్యాస భగవానుడైన శ్రీ హేమాడ్ పంతు గారిచే రచించబడిన శ్రీ సాయి సచ్చరిత్ర శ్రీకృష్ణ భగవానుడిచే స్వయంగా బోధించబడిన శ్రీమద్ భగవద్గీత వలె నాలుగు రకాల సాధకులను అనగా భక్తులను, జ్ఞానులను, కర్మయోగులను, యోగ సాధకులను కూడా తరింపు చేస్తుందనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇలా నాలుగు రకాల వారికి ముక్తి మార్గం బోధించగలుగుట ఒక భగవద్గీతకు, ఆ పెద ఆ పిదప శ్రీ సాయి సచ్చరిత్రకు మాత్రమే సాధ్యమైంది అనేది సత్యం, అనుభవైక సత్యం, అందరికీ అనుభవమైన సత్యం. భగవద్గీతలో ఉన్నటువంటి జ్ఞానమే సచ్చరిత్రలో చిన్న చిన్న కథల రూపంలో, సంఘటనల రూపంలో బాబాగారి చేత చెప్పబడింది. మనం భగవద్గీతను చదవడం మానేసాం కదా, మరి భగవద్గీత చదవకపోతే ఎలా? ఏమన్నంటే సంస్కృతం ఉందండి అర్థం కాదండి, తెలుగే చదవడం రాని వాళ్ళం భగవద్గీత ఎలా చదువుతామండి అనేవాళ్ళు ఉంటారు. మరి వారికి సమాధానం చెప్పాలి కదా. అందుకని అతి సులభంగా అర్థం చేసుకోవడానికి సచ్చరిత్ర వచ్చింది. శ్రీ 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 పూర్ణానంద స్వామి లాంటి మహాయోగులు, శ్రీశైలంలో పూర్ణానందాశ్రమం ఉంటుంది, గొప్ప మహాయోగి విజయభాస్కర్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రులు ఆయన దగ్గరికి వచ్చి ఆయన సేవ చేసుకుని వెళ్ళేవారు. శ్రీ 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 ఎక్కిరాల భరద్వాజ గారు లాంటి జ్ఞానులకు, ఇంకా అనేక మంది శ్రీ సాయి భక్తాగ్రగణ్యులకు శ్రీ సాయి సచ్చరిత్ర మార్గదర్శకంగా నిలిచిందంటే దాని ప్రాముఖ్యత ఎంతటితో అర్థమవుతుంది. పూర్ణానంద స్వామి గారిని వాళ్ళ గురువు గారు రాకాడే బాబా గారు, నువ్వు షిరిడీకి వెళ్ళి మూడు పర్యాయములు బాబాను ఆశ్రయించు, అక్కడికి వెళ్ళి బాబా చెప్పినట్టుగా చెయ్యు, బాబా ఎక్కడ ఉండమంటే అక్కడికి వెళ్ళి ఉండమని చెప్తారు. షిరిడీకి వెళ్తే బాబా గారి స్వప్నంలో కనిపించి మూడు పర్యాయాలు సచ్చరిత్ర పారాయణ చేయమని చెప్తారు. అలా చేసిన తర్వాత వెళ్ళి శ్రీశైలంలో నివసించమని చెప్పారు బాబాగారు. ఆ బాబాగారి ఆదేశానుసారం ఆయన శ్రీశైలంలో వచ్చి గొప్ప తపస్సు చేశారు, గొప్ప యోగీశ్వరులుగా పేరు ప్రఖ్యాతులు పొందారు. ఆయన గురువు రాకాడే బాబా చాలా గొప్పవాడు, అదృశ్య యోగి అంటారు, హిమాలయాల్లో ఉంటాడు ఆయన. అంటే ఎంతోమంది పెద్ద పెద్ద గురువులు కూడా తమ శిష్యుల్ని సాయిబాబా వారి దగ్గరికి పంపించారు. ఇవన్నీ తెలుసుకుంటే తెలుస్తుంది బాబా అంటే ఎవరు. లక్షలాది మంది సాయి భక్తులకు శ్రీ హేమాడ్ పంత్ గారు రచించిన శ్రీ సాయి సచ్చరిత్ర భారత భాగవత రామాయణ గ్రంథాలతో సమానంగా, భగవద్గీత వేదాలు ఉపనిషత్తులతో సమానంగా ప్రాణప్రదమై ఉపయుక్తమై ఉన్నదనట నిత్య సత్యం. ఎందుకంటే ఇందాక చెప్పినట్టు అందులోనే వేదాలకు సంబంధించిన వేద జ్ఞానం ఉంది, ఉపనిషత్తులకు సంబంధించిన ఉపనిషత్తు జ్ఞానం ఉంది, భాగవతానికి సంబంధించిన భాగవత జ్ఞానం ఉంది, సకల శాస్త్రాలు అందులో ఉన్నాయి. అలా అన్ని శాస్త్రాల్లో ఉన్న జ్ఞానాన్ని దానిలో జొప్పించేలా సాయినాథుల వారు హేమాడ్ పంతులో దూరి రాయించారు. నా భక్తుల కోసం నేను నా చరిత్ర రాసుకుంటానన్నారు. కేవలం అది బాబా సచ్చరిత్ర మాత్రమే కాదు, దాంట్లో భాగవత జ్ఞానం ఉంది, వేద జ్ఞానం ఉంది, ఉపనిషత్తు జ్ఞానం ఉంది.
సకల శాస్త్రాల జ్ఞానం అందులో ఉంది. చదివితే తెలుస్తుంది. ఎవరు చదవరు, చదవకుండానే కామెంట్లు చేయడం. చదివితే తెలుస్తుంది అందులో ఎన్నిసార్లు వేదాల పేరు వచ్చింది, ఎన్నిసార్లు ఉపనిషత్తుల పేరు వచ్చింది, ఎన్ని చోట్ల వేద జ్ఞానం చెప్పబడింది, ఎన్ని చోట్ల భాగవత జ్ఞానం చెప్పబడింది, ఎన్ని చోట్ల నారాయణ్ణి రాముణ్ణి స్మరించారు, ఆంజనేయ స్వామిని స్మరించారు, ఇవన్నీ తెలుస్తుంది. ఆ గ్రంథం అంతా పరిపూర్ణంగా సనాతన ధర్మాన్ని ప్రతిబింబించే గొప్ప గ్రంథం. చదవాలి కదా. దేనైనా మనం విమర్శించే ముందు చదివి మాట్లాడాలి. దురదృష్టం కొద్దీ ఈ రోజుల్లో అది లేదు. ఎవరో చెప్తారు, దాన్ని పట్టుకొని మాట్లాడుతుంటాం. కారణం, ఈ సచ్చరిత్ర గ్రంథం బాబా శరీరంగా ఉన్నప్పుడు ఆయన జీవితమును, ఆయన అద్భుత లీలలను దగ్గరుండి పరిశీలించి వ్రాయబడింది. ఎక్కడో జరిగిపోయిన తర్వాత కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఎవరో చెప్తే రాసింది కాదు. బాబాగారి దగ్గరుండి వారి లీలలు మహిమను ప్రత్యక్షంగా చూస్తూ రాసిన గ్రంథం కాబట్టి దానికి అంత ప్రామాణికత. అంతేకాదు, ఈ సచ్చరిత్ర రాసిన వారు శ్రీ హేమాడ్ పంత్ గారి అయినా అందులోని ప్రతి అక్షరమును మన సమర్థ సద్గురు సాయిదేవులే వ్రాయించినట్లుగా కనబడుతుంది. ఈ విషయం స్వయంగా రచయిత గారి అనేక సందర్భాల్లో గ్రంథమునందు తెలిపి ఉన్నారు. ఈ విషయాన్ని బాబా సైతం తెలిపి ఉన్నారు. ఈ గ్రంథరచన విషయంలో వాడు నిమిత్తమాత్రుడు. వానిలోని అహంకారం నిర్మూలించబడగానే వాడిలో చేరి నేనే నా భక్తుల కొరకు ఈ రచన గావించెదను అని బాబా స్వయంగా చెప్పారు. కనుకనే ఈ గ్రంథంలో అంతటి శక్తి మహిమ దాగి ఉన్నాయి. సకల వేదసారము, భగవద్గీత భావము, పురాణాలోని భక్తి, ఉపనిషత్తులోని ఆత్మతత్వము ఇందులో అనంతంగా దాగి ఉంది. అన్నిటినీ మించి బాబావారి దివ్య ఆశీస్సులు ఇందులోని ప్రతి పదమునకు కలదు. ఆ పదాలు చదువుతున్నప్పుడు ప్రతి భక్తుడు ఏదో తెలియని అనిర్వచనీయమైన ఆనందాన్ని, ఒళ్ళు గగురుపాటు, ఆనంద బాష్పాలు కలగడానికి గల కారణం కూడా ఇదే. ఇట్టి ఆనందాన్ని పొందని సాయి భక్తుడు ఒక్కరు కూడా లేరంటే అతిశయోక్తి కాదు. సచ్చరిత్ర పారాయణం చేసేటప్పుడు, హారతులు పారాయణం చేసేటప్పుడు, పాల్గొనేటప్పుడు ఆత్మానుభూతి కలగని భక్తుడు ఉండడు. ఆత్మానుభూతి అతి సులభంగా అనుభవించే వాళ్ళు ఎవరంటే సాయి భక్తులు. అది బాబా యొక్క అనుగ్రహ ప్రసాదం. రామాయణ భారత భాగవత గ్రంథాలను చదివినప్పుడు పొందని ఆనందాన్ని అనేక లక్షల జపము, నియమనిష్టలతో కూడిన తపము, ధ్యానము, అనేక పూజలు వ్రతాలు చేసిన వారికి సైతం లభించని అలౌకిక ఆనందం, ఆత్మజ్ఞానం, నవవిధ భక్తులు, సమాధి స్థితి, స్థితప్రజ్ఞత, చిత్తశుద్ధి ఇత్యాది మహత్తర ఫలితములు కేవలం ఈ గ్రంథ పారాయణ వలన భక్తులు పొందడానికి గల కారణం సద్గురుని దివ్యాశీస్సులు ఇందు ఇందులో గల ప్రతి పదానికి ఉండటమే. అంతటి మహత్తు గల ఈ గ్రంథం ఉండగా మరి ఈ సాయి భాగవతం అన్న పేరిట ఆ సాయి తండ్రి నా చేత ఎందుకు వ్రాయించాడంటే నేనేం చెప్పాలి?
బాబా భక్తులు అందరూ సనాతన ధర్మంలో ఉన్నవాళ్ళే. వాళ్ళందరూ ఇంతకుముందు రామకృష్ణాది శివమారుత్యాది రూపాలను పూజించారు. వారిని పూజించిన ఫలమే, పుణ్యఫలమే బాబా అనే గురువు పాదాలు పట్టుకునేలాగా చేయగలిగింది. అయితే ఆత్మజ్ఞానానికి, ఆత్మానుభూతికి గురువు తప్పనిసరి. గురువు లేని వారికి ఆత్మజ్ఞానం కలగదని మన శాస్త్రాలు చెప్పాయి. అందుకనే ఆ దేవీ దేవతలను పూజించిన పుణ్యఫలం గురువు పాదాల దగ్గరికి పంపడం, గురువు అనుగ్రహంతో మనం ఇటువంటి అనుభవాలు పొందడం జరుగుతుంది. ఇది అసలు రహస్యం. గురువు యొక్క గొప్పతనం, ఆధ్యాత్మిక మార్గం గురువు యొక్క ఆవశ్యకత తెలిసిన వారికి తెలుస్తుంది. పూజ్యులు నా మార్గదర్శకులైన శ్రీ హేమాడ్ పంత్ గారు చెప్పిందే నేను చెప్తాను. శ్రీ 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 సమర్థ సద్గురు సాయిదేవుని లీలలు విశాలమైన లోతైన సముద్రం లాంటిది. అందులో ఎవరైనా మునగవచ్చు. చేతి చిక్కినన్ని రత్నాలు ముత్యాలు తీసుకుని బయటికి రావచ్చు, అందరికీ పంచవచ్చు అన్నారు హేమాడ్ పంత్ గారు. బాబాగారి యొక్క చరిత్ర విశాలమైన లోతైన సముద్రం లాంటిది. దాంట్లో ఎవరైనా మునగొచ్చు, వారి చేతికి చిక్కినన్ని రత్నాలను ముత్యాలను తెచ్చి భక్తులు పంచవచ్చు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆ ప్రయత్నం జరుగుతూ ఉంది. అనేక మంది, లక్షలాది మంది భక్తులు ఆ సముద్రంలో మునుగుతున్నారు. వాళ్ళకు దొరికిన రత్నాల ముత్యాలను తీసుకొచ్చి మిగతా సాటి భక్తులకు పంచుతున్నారు. అంటే ఇది సృష్టి ఉన్నంతవరకు జరుగుతూనే ఉంటుంది. అలాగే ఈ అల్పుడు శ్రీ భాగోజీ షిండేలాగా దురదృష్ట అదృష్టవంతుడై ఉంటాడు. పాపం చేసిన పుణ్యవంతుడై ఉంటాడు. లేకపోతే అక్షరజ్ఞానం సరిగ్గా లేని ఈ అజ్ఞాని, భక్తి అంటే అర్థం తెలియని ఈ భక్తిహీనుడు మహామహా భక్తాగ్రగణ్యులకు సైతం లభించని అదృష్టాన్ని పొందటమా? ఎంత ఆశ్చర్యం! ఇది కేవలం ఆ సమర్థ సద్గురు శ్రీ సాయిదేవుని పాదసేవ వల్ల లభించిన భాగ్యం తప్ప అన్యం కాదు కదా. ఇది కేవలం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని నామాన్ని ఈ నోటితో నిరంతరం పలికిన అదృష్టం తప్ప వేరే కాదు కదా. పూర్వజన్మంలో శ్రీ సాయి పదరేణువునై ఉండిన భాగ్యము నన్ను ఇట్టి అదృష్టవంతుణ్ణి కావించి ఉండవచ్చు. లేకున్న ఈ పాపికి, ఈ అజ్ఞానికి, ఈ అల్పుడికి ఉన్న అర్హత ఎంత? శ్రీ సాయి భాగవతం అను పదాన్ని పలుకుటకు సైతం అదృష్టం అర్హత లేని అల్పమైన నాకు శ్రీ సాయి భాగవతం రాయు అర్హత, యోగ్యత ఎంత విచిత్రం. శ్రీ జ్ఞానేశ్వరులు తన మహత్తు చేత దున్నపోతు చే వేదమును ఛందోబద్ధంగా పలికించారట. ఇది నిజమా అని ఒకప్పుడు నాకు నాలాంటి వారికి సందేహం కలిగి ఉండవచ్చు. కానీ అల్లరి చిల్లరిగా తిరుగుతూ భౌతిక విద్యాభ్యాసమే లేని ఈ అల్పునికి ఆధ్యాత్మిక విద్యలో ప్రవేశమా? అంతేగాక ఆధ్యాత్మిక గ్రంథాల రచనయా? అందులోనూ శ్రీ సాయి భగవ భాగవత రచనయా? ఇంతకంటే అద్భుతం మరొకటి ఉంటుందా? గురుకృప ఎంతటి పనైనా చేయించగలదని నిరూపించటానికి ఇంతకన్నా నిదర్శనం ఇంకేం కావాలి చెప్పండి. ఈ గ్రంథాన్ని ఆయన నా చేత రెండు వేల పన్నెండులో రాయిచ్చారు. అంటే దాదాపు పన్నెండు సంవత్సరాలు అయిపోయింది. ఇందులో చెప్పిందంతా సత్యమే. ఎందుకు పనికిరాని అల్లరి చిల్లరిగా తిరిగే ఈ జీవుడు బాబా పాదాలు పట్టుకున్నాక ఆధ్యాత్మికత, భక్తి, జ్ఞానం అనే పదాలు కూడా అంతవరకు వినని ఈ జీవి వాటికి సంబంధించిన గ్రంథ రచనలు చేయటం ఏమిటి, వాటికి సంబంధించిన ప్రవచనాలు చేయడం ఏంటి, ఇదంతా గురుకృప కాదా అని నా విషయంగా చెప్పబడిన విషయాలు ఇవన్నీ కూడా. సాయిరాం.